అయితే telangana లో ఇష్యూ అయితే జరిగిందో మనకి lagacharlalo అధికారులపై దాడి కేసు దర్యాప్తును పోలీసులు అయితే ముమ్మరం చేశారు. తాజాగా మరో 8 మందిని అదుపులోకి అయితే తీసుకొని విచారిస్తూ ఉన్నారు.
పోతుందా?
వీరిని పరిగి పోలీస్ స్టేషన్కు తరలించారు. వైద్య పరీక్షల అనంతరం కోర్టులో హాజరుపరుస్తున్నారు. ఈ కేసులో ఇప్పటికే 17 మందిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి చర్లపల్లి జైల్లో ఉన్నారు. మిగతా 16 మందిని పరిగి నుంచి సంగారెడ్డి జైలుకి అయితే తరలించారు. మరోవైపు lagacharla ఘటనపై వికారాబాద్ జిల్లా పోలీసులు కార్యాలయంలో డీజీ మహేష్ భగవత్ వివరాలు అయితే సేకరిస్తున్నారు. lagacharlaతో పాటు పరిసర గ్రామాల్లో పరిస్థితిపై కూడా ఆరా తీస్తున్నారు.
లేదు, పోతావు.
పరారీలో ఉన్న వారి కోసం పోలీసులు ప్రత్యేక బృందాలతో గాలిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే చాలా
ఆచలేకంట ఆచ.
మొత్తమే లాగుతున్నట్టుగా తెలుస్తుంది అనమాట. డొంక పట్టుకుంటే అంటే తీగ పట్టుకుంటే డొంకంతా కదిలినట్టుగా ఒకరిని ఒకరిని అరెస్ట్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఇది చాలా పెద్దగానే అయ్యేలా ఉందే కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.